M_NEWS కి స్వాగతం. రామచంద్రపురం నియోజకవర్గం బస్టాండ్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన గాంధీ సోలార్ యూనిట్ ను మంత్రి సుభాష్ ప్రారంభించిన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడారు. ప్రతి ఒక్కరూ చాలా సోలార్ విద్యుత్ వినియోగించుకొని విద్యుత్ డబ్బులు ఆదా చేసుకోవాలని సూచించారు.
గత నూట ఇరవై సంవత్సరాలుగా తమ ఖాతాదారుల విశ్వాసాన్ని, నమ్మకాన్ని నిలబెడుతూ ఇంతింతై వటుడింతై అన్నట్లుగా కెనరా బ్యాంకు దేశవ్యాప్తంగా తమ శాఖల ద్వారా ఖాతాదారులకు విశేష సేవలు అందిస్తున్న కెనరా బ్యాంక్ వారికి నూట ఇరవై వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు నామాల శ్రీధర్, పద్మజ ట్రేడర్స్, కొవ్వూరు.
ఈ సందర్భంగా మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా సోలార్ ద్వారా విద్యుత్ వినియోగించుకోవడానికి సబ్సిడీ ఇస్తుందన్నారు. సోలార్ ద్వారా వన్ కేవీకి నూట ఇరవై యూనిట్లు విద్యుత్ జనరేట్ అవుతుందని, దీనివల్ల ప్రతి ఏటా ఎనిమిది వేల రూపాయలు ఆదా అవుతుందన్నారు. దీనిపై ప్రభుత్వం ముప్పై ఐదు వేల రూపాయలు సబ్సిడీ ఇస్తుందన్నారు. టూ కేవీ రెండు వేల ఐదు వందల నుండి మూడు వందల యూనిట్ల వరకు విద్యుత్ జనరేట్ అవుతుందన్నారు. దీనివల్ల ఇరవై వేల రూపాయలు ఆదా అవుతుందన్నారు. దీనికి సబ్సిడీ అరవై వేలు ఇస్తుందన్నారు. త్రీ కేవీకి డెబ్బై ఐదు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీగా ఇస్తుందన్నారు. ఎస్సీలకు పూర్తిగా ఉచితంగా సోలార్ విద్యుత్ ఏర్పాటు చేస్తుందన్నారు. రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు సోలార్ విద్యుత్ వినియోగించుకుని సొమ్ములను ఆదా కాకుండా ప్రభుత్వం అందజేస్తున్న సబ్సిడీని వినియోగించుకోవాలని మంత్రి కోరారు. ఈ కార్యక్రమంలో గోదావరి సోలార్ యూనిట్ అధినేతలు సురేష్, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గోదావరి సోలార్ అని ఒక సోలార్ యూనిట్ని, సోలార్ ప్యానల్స్ ఇన్స్టాల్ చేసే షాప్ని స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే సురేష్ అలాగే వెంకటరమణ ఇద్దరు పార్ట్నర్షిప్ మీద మరి యొక్క షాప్ని ఓపెన్ చేయడం, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కంటిన్యూస్గా సోలార్ ఎనర్జీని యూజ్ చేసుకుని మరి సోలార్ సోలార్ ప్యానల్స్ పెట్టుకుని ప్రతి ఒక్కరూ కూడా విద్యుత్ ఆదా చేస్తూ సుమారు వన్ కేవీ అంటే నూట ఇరవై నుంచి నూట యాభై యూనిట్లు జనరేట్ చేస్తుంది వన్ కేవీ. దాని నిమిత్తం ఏడాదికి ఎనిమిది వేల రూపాయలు ఆదా చేసినట్టు అవుతుంది. సుమారు దీని నిమిత్తం సబ్సిడీ ముప్పై ఐదు వేల వరకు ముప్పై వేల వరకు సబ్సిడీ ఇవ్వటం, అలాగే టూ కేవీ సుమారు రెండు వందల యాభై నుంచి మూడు వందల యూనిట్ల వరకు జనరేట్ చేస్తూ ఉంటుంది. దాని నిమిత్తం కూడా ఆదా సుమారు ఇరవై వేల వరకు ఏడాది వచ్చి ఇరవై నుంచి ఇరవై ఆరు వేల వరకు ఆదా చేయడం జరుగుతుంది. కాబట్టి అది కూడా సబ్సిడీ అరవై వేలు. అలాగే త్రీ కేవీ వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం అందుతూ ఉంది. ఇక్కడ ఈ సోలార్ ఎనర్జీ యూజ్ చేసుకునే వారికి పూర్తిగా ఎస్సీస్కి పూర్తిగా ఉచితంగా ఇన్స్టాల్ చేయడం జరుగుతూ ఉంది. మరి దీన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా, ముఖ్యంగా రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగపరుచుకోవాలి. దాని తద్వారా మీరు తక్కువ వాడుకుంటే మళ్ళీ మీకు అమౌంట్ యాడ్ అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి విద్యుత్ ఈ సోలార్ ఎనర్జీని యూజ్ చేసుకుని మరి సోలార్ పవర్ అనేది దాని తద్వారా మరి అమౌంట్ ఆదా చేసుకోవటం, అలాగే సబ్సిడీని ఉపయోగించుకోవటం ఎంతైనా అవసరమని తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క వ్యాపారంలో ఈ గోదావరి సోలార్స్ అధినేతలు ఇద్దరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి వ్యాపారంలో ముందంజలో ఉండాలని చెప్పి వాళ్ళిద్దరికీ తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటూ.
గత నూట ఇరవై సంవత్సరాలుగా తమ ఖాతాదారుల విశ్వాసాన్ని, నమ్మకాన్ని నిలబెడుతూ ఇంతింతై వటుడింతై అన్నట్లుగా కెనరా బ్యాంకు దేశవ్యాప్తంగా తమ శాఖల ద్వారా ఖాతాదారులకు విశేష సేవలు అందిస్తున్న కెనరా బ్యాంక్ వారికి నూట ఇరవై వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు నామాల శ్రీధర్, పద్మజ ట్రేడర్స్, కొవ్వూరు.
ఇప్పటి యువతకు ప్రతి ఒక్కరికి మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ పై అవగాహన కలిగి ఉండాలని MANDapeta రూరల్ సీఐ దొరరాజు కపిలేశ్వరపురం మండలం అంగర శ్రీ సిద్ధార్థ కళాశాలలో కాలేజీ విద్యార్థులకు మాదక ద్రవ్యాలపై అవగాహన కల్పించారు. మాదక ద్రవ్యాలకు అలవాటు పడితే ఎటువంటి సంఘ విద్రోహక చర్యలు చేసేందుకు వారు వెనుకాడరని అన్నారు. నేటి యువత చెడు సాహవాసాలకు అలవాటు పడి మాదక ద్రవ్యాల బారిన పడుతున్నారన్నారు. విద్యార్థి దశలో అందరూ కూడా క్రమశిక్షణతో మెలగాలని సూచించారు. అనంతరం విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి అంగర గాంధీ బొమ్మ సెంటర్ వద్ద మానవహారం ఏర్పాటు చేశారు. డ్రగ్స్ రహిత సమాజాన్ని ఏర్పాటు చేసుకోవాలని విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో అంగర ఎస్ఐ హరీష్ కుమార్, పోలీసు సిబ్బంది, కాలేజ్ కరెస్పాండెంట్ పరమేశ్వర, ఉపాధ్యాయులు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రాం జాతీయ ప్రోగ్రామ్ ఇది. దీని పేరు నషాముక్త భారత అభియాన్. ఇంకా దీని గురించి మనం ఏంటంటే ఒక ఓతోటి అందరూ చేద్దాం. మన దేశాన్ని మాదక ద్రవ్యాల నుంచి విముక్తి చేయడానికి కృషి చేస్తానని, మాదక ద్రవ్యాల వినియోగాన్ని వ్యతిరేకిస్తానని, ఇతరులను కూడా అదేవిధంగా చేయడానికి ప్రోత్సహిస్తానని, మాదక ద్రవ్యాల దుర్వినియోగం వల్ల కలిగే దుష్ప్రభావాలను నా కుటుంబ సభ్యులకు, స్నేహితులకు తెలియజేస్తానని, ఈ ఉద్దేశం ఈ ఉద్యమంలో చురుకుగా పాల్గొంటానని, మాదక ద్రవ్య రహిత భారతావనికి నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మాదక ద్రవ్యాల నుంచి విముక్తి చేయడానికి కృషి చేస్తానని, మాదక ద్రవ్యాల వినియోగాన్ని వ్యతిరేకిస్తానని, ఇతరులను కూడా అదేవిధంగా చేయడానికి ప్రోత్సహిస్తానని, మాదక ద్రవ్యాల దుర్వినియోగం వల్ల కలిగే దుష్పరిణామాల గురించి నా కుటుంబ సభ్యులకు, స్నేహితులకు మరియు సమాజానికి తెలియజేస్తానని, ఈ ఉద్యమంలో చురుకుగా పాల్గొంటానని, మాదక ద్రవ్య రహిత భారతావని నిర్మాణానికి కృషి చేస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
సనాతన ధర్మానికి ప్రతీకలుగా నిలిచే ఆలయాల్ని పరిరక్షించుకోవడం అందరి బాధ్యత అని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన సొంత నియోజకవర్గం పిఠాపురంలో ఆలయాల అభివృద్ధి కోసం ఇరవై కోట్ల రూపాయలు కేటాయించి పిఠాపురాన్ని ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తుండటంతో పిఠాపురం ప్రజలు, ముఖ్యంగా హైందవ బ్రాహ్మణ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. పిఠాపురం నియోజకవర్గంలో ప్రముఖ దేవాలయాలైన పాదగయ క్షేత్రం శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయానికి ఆరు కోట్లు, శ్రీపాద శ్రీ వల్లభ మహాసంస్థానానికి రెండు కోట్ల రూపాయలు పవన్ కళ్యాణ్ నిధులు మంజూరు చేశారు. వీటికే కాక మరికొన్ని ఆలయాలకు జీర్ణావస్థలో ఉన్న ఆలయాలకు మొత్తం పంతొమ్మిది ఆలయాల అభివృద్ధికి ఇరవై కోట్ల రూపాయల నిధులు పిఠాపురం ఎమ్మెల్యే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంజూరు చేశారు. దీనిపై స్పందిస్తూ పిఠాపురం బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షుడు యనమల సూర్యనారాయణ, శ్రీ రామదత్త సాయి పీఠం నిర్వాహకులు సత్యనారాయణ సిద్ధాంతి, పురోహిత సంఘ సభ్యులు ప్రముఖ జ్యోతిష సిద్ధాంతి ద్విభాష్య రామసుబ్రహ్మణ్య శర్మ మాట్లాడారు. తన ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు బ్రాహ్మణ హైందవ సంఘాలు పిఠాపురం ప్రజల తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
మన పిఠాపురం టెంపుల్స్ అన్నింటినీ కూడా ఒక సర్క్యూట్గా ఏర్పాటు చేసి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆయన సొంత నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచడం కోసం ఇరవై కోట్ల రూపాయలు మన దేవాలయాలకు ఇచ్చింది చరిత్రలో మిగిలిపోయేటువంటి రోజు. ఈ రోజు ఇంత ఎంత ఎమ్మెల్యేలు ఏ స్థాయిలో గతంలో పనిచేసినప్పటికీ ఇంత భారీ మొత్తంలో, ఎందుకంటే టెంపుల్స్ను ఒక సర్క్యూట్ కింద ఏర్పాటు చేసి ఇది పిఠాపురాన్ని మనం చరిత్రలో మిగిలిపోయేలాగా ఇరవై కోట్ల రూపాయలు అభివృద్ధి పరచడం అన్నది మన ఉప ముఖ్యమంత్రి వర్యులు చేసిన కృషికి సదా మన హిందూ భక్తులు, మన హిందూ సంఘాలు అన్నీ కూడా ఆయనకి కృతజ్ఞతగా విధేయతగా పనిచేస్తూ మనందరూ కూడా ఈ అభివృద్ధి ఎక్కడా కూడా ఆగకుండా ఆయన సంకల్పాన్ని పూర్తిగా నెరవేర్చే విధంగా మనందరూ కూడా ఆయనకి సహకరించాలి. ఇవాళ నియోజకవర్గ పరంగా ఇరవై కోట్లు కేటాయించడం చరిత్రలో, పిఠాపురం చరిత్రలో మీరు లిఖించదగినటువంటి రోజు ఇది.
ఆరు కోట్ల రూపాయలు శివాలయానికి ఇచ్చారు, రెండు కోట్ల రూపాయలు శ్రీపాద వల్లభుడి గుడికి ఇచ్చారు. ఇలాగా గవర్నమెంట్ ఆధీనంలో ఉండి జీర్ణావస్థలో అతి పురాతనమైనటువంటి దేవాలయాలు ఉద్ధరణ కోసం ఇచ్చారు. అయితే ఇందులో ఇందులో ఇంకా ఒకటి రెండు ఆలయాలు ప్రభుత్వ దృష్టిలోకి వెళ్ళలేదు, దురదృష్టం. వాటిని కూడా వారు గమనించి ఆ దేవాలయాలకు కూడా జీర్ణోద్ధరణలో భాగంగా వాటిని కూడా అభివృద్ధి పరచాలని చెప్పనేసి మన బ్రాహ్మణ సంఘాల తరఫు నుంచి, హిందూ సంఘాల నుంచి కూడా కోరుకుంటున్నాం. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ అమౌంట్లు మీరు, ఎందుకంటే ఆయన కష్టపడి ఇచ్చినటువంటి ఈ అమౌంట్లు ఎక్కడ దుర్వినియోగమైనా సరే మేము వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ఇది ఒక్క రూపాయి దుర్వినియోగమైనా ఆయన కష్టం ఫలించదని చెప్పని తెలియజేసుకుంటూ, ఇవాళ పిఠాపురంలో ఈ కొత్తగా నిర్మించే దేవాలయాలకి కనెక్టివిటీ రోడ్లు అవి కూడా మన పవన్ కళ్యాణ్ గారు నిలబడి భావి తరాలకి, భవిష్యత్ తరాలకి హిందూ సాంప్రదాయం కోసం, సనాతన సాంప్రదాయం కోసం ఆయన కష్టపడి చేస్తున్నటువంటి కార్యక్రమాలకి మేము ఎప్పుడూ కూడా మా ప్రాణాలు అడ్డుపెట్టి ఆయనకు పనిచేస్తామని చెప్పని తెలియజేసుకుంటూ, ఇవాళ పిఠాపురంలో ఆయన చరిత్ర సృష్టించినటువంటి రోజుగా మేము ఆనందపడుతున్నాం. ఇటువంటివి ఇంకా జరిగి ఆయనకి మంచి అభివృద్ధి కలగాలని చెప్పని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు పిఠాపురాన్ని హిందూ దేవాలయాన్ని కూడా అభివృద్ధి చెంది ఇంకా అభివృద్ధి చెంది మన ఎమ్మెల్యే గారు పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషికి చాలా సంతోషం, ధన్యవాదాలు తెలుసుకుంటూ మా శ్రీరామ దత్త సాయి పీఠం తరఫున కూడా ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఎన్నాళ్ళు కూడా మన హిందూ దేవాలయాల్ని ఎవ్వరూ పట్టించుకోలేదు. స్వామి మన స్వామి ఆ శ్రీపాద శ్రీవల్లభుడు అవనండి, దత్తాత్రేయుడు, ఆ కుక్కుటేశ్వర స్వామి అందరూ కలిపి వచ్చిన ఆ పవన్ కళ్యాణ్ గారిని మనం అభినందించ అభినందించక తప్పదు. కాబట్టి కాబట్టి ఈ ప్రతి హిందువు కూడా ఆయనకి వెన్నంటుండి అందరూ బాగుండాలి. జై గురుదత్త.
మన పిఠాపురం నియోజకవర్గానికి ఎప్పుడూ లేనటువంటి విధంగా నేను ధర్మరక్షణ, సనాతన ధర్మ రక్షణ చేస్తానని ఎన్నికల సమయంలో ఏవైతే మాట ఇచ్చారో మన పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన నియోజకవర్గానికి దేవాలయాలకు సంబంధించి ఇరవై కోట్ల రూపాయలు ఇక్కడ మనకి సమర్పించడం జరిగింది. దాంట్లో ఆరు కోట్ల రూపాయలు ఇక్కడ మా బ్రాహ్మణ్యం అంతా బతికే కుక్కుటేశ్వర స్వామి వారి దేవాలయానికి, అలాగే రెండు కోట్ల రూపాయలు స్వయంభూ దత్తక్షేత్రమైన శ్రీపాదవల్లభ సంస్థానానికి, అలాగే నియోజకవర్గంలో జీర్ణోద్ధరణకు గురైన దేవాలయాలన్నింటికీ కూడా ఈ నిధులు ఇవ్వడం జరిగింది. ఇది చరిత్రలో చాలా విశేషమైన రోజు. దీనికి మా పురోహిత సంఘం తరపున మరియు శ్రీరామ సాయి పీఠం తరపున కృతజ్ఞతలు జరుపుతున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఎన్నో ఇబ్బందులతో ఈ యొక్క పాదగయా క్షేత్రానికి వచ్చిన భక్తులు కొన్ని కొన్ని ఇబ్బందులు, చెప్పుకోలేని ఇబ్బందులు పడుతూ ఉండేవారు. వాటన్నిటినీ కూడా ఈ యొక్క నిధుల ద్వారా ఆ కొరతంతా తొలగించుకునే దేవాలయాన్ని ఇంకా అభివృద్ధి చేయడానికి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దీనికి ఇంత సహకారం చేసినటువంటి ఉప ముఖ్యమంత్రి వర్యులు మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మానవ సేవే పరమావధని సత్యసాయి బాబా చేసిన బోధన స్ఫూర్తిగా తీసుకుని నేటి తరం ముందుకు సాగాల్సిన అవసరం ఉందని రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు అన్నారు. సమాజంలో ఆధ్యాత్మిక చింతనను పెంపొందించడానికి సాయిబాబా చేసిన కృషి ఎనలేనిదని పేర్కొన్నారు.
దేశవ్యాప్తంగా తమ ఖాతాదారులకు నమ్మకమైన మంచి సర్వీస్ అందిస్తున్న కెనరా బ్యాంక్ వారికి నూట ఇరవైవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఈ నెల పంతొమ్మిది బుధవారం నాడు కెనరా బ్యాంకును స్థాపించి ఖాతాదారుల నమ్మకాన్ని నిలబెడుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ దేశవ్యాప్తంగా విస్తరించిన కెనరా బ్యాంక్ వారికి వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు వంటిపల్లి శ్రీనివాస్, వెంకటేశ్వర పెస్టిసైడ్స్, కొవ్వూరు.
నిడదవోలు సత్యసాయి సేవా కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహించిన సత్యసాయి బాబా శత జయంతి వేడుకల్లో ఆయన సతీ సమేతంగా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సాయిబాబా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నిడదవోలు పట్టణంలో సత్యసాయి సమితి పరిధిలో అన్నదాన కేంద్రం ఏర్పాటు చేస్తే ఏర్పాటు చేసినట్లు గుర్తు చేశారు. సమితి సభ్యులు కేంద్రానికి కొనసాగించడం అభినందనీయమని పేర్కొన్నారు. రాబోయే కాలంలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని శేషారావు ఆకాంక్షించారు.
సేవే పరమావధిగా ఎంతో మందికి శాంతి మంత్రం బోధిస్తూ దాంతోపాటు ఎంతో ఆధ్యాత్మికమైనటువంటి చింతనని, ప్రశాంతతని కల్పించడం, అదే కాకుండా ఒక సమాజం పట్ల, పరిస్థితుల పట్ల ఒక విశ్వాసంతో మనం ఉన్న ప్రాంతాలన్నింటినీ కూడా సమభావంతో చూడాలి. ప్రజలందరినీ కూడా కష్ట సుఖాల్లో ఉన్నటువంటి వారిని, సహాయం అవసరమైనటువంటి వారిని మనం దగ్గర తీసుకుని ఒక సేవా తత్పరతతో పనిచేయాలనేటటువంటి కొన్ని ఎన్నో రకాల మరి ఆయన మనకి బోధనలు చేసి లోకి తీసుకుని రావటం, వారు వారు బోధనలు చేయటమే కాదు, వారు చిన్నతనం నుండి ఉన్నటువంటి ఒక విధాన శైలిని ఆ శైలిలో చెప్పటం కాదు, ఆచరించి చూపించి ఆ అనుభవాన్ని మనకిచ్చి మనల్ని కూడా ఆ మార్గంలో నడవమని, చక్కని ఇదిని పొందమని ఆయన ఒక మార్గాన్ని చూపించారు. మరి ఈ సందర్భంగా మనం కూడా మన పట్టణంలో వారిని ఆదర్శంగా తీసుకుని మరి మనం ఇక్కడ చాలా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మీరందరూ కూడా చేస్తా ఉన్నారు. అట్లాగే మనం పద్నాలుగు పంతొమ్మిదిలో మనం కూడా వా స్వామివారి పేరు మీద ఇది చేయాలని ఆవేళ సత్యసాయి తరపున అన్నదాన కేంద్రాన్ని మనం ప్రారంభించుకోవటం, అది దిగ్విజయమే దిగ్విజయంగా ఎప్పటికీ కూడా నడుస్తూ ఉంటాం. దానికి కావలసినటువంటి విరాళాలు కానీ లేకపోతే సహాయ సహకారాలు కానీ అందరూ కూడా అందించడం. విరాళాలు ఆర్థిక స్వావలంబన ఓ ప్రక్కనైతే నిజంగా మన కమిటీ అందరూ కూడా ఎంతో స్వచ్ఛమైనటువంటి సేవాభావంతో, చాలా అంకిత తత్వంతో కష్టపడి పనిచేసి ఆ పథకాన్ని ప్రజలకి అందరికీ చేరువ చేయటం. పెద్దలు చెప్పారు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని. అంతకు మించినటువంటి పరమావధి ఎక్కడా కూడా ఏమీ లేదు. ఆ పరమావధికి లోబడి మనం అందరం కూడా పనిచేయాలి.
దేశవ్యాప్తంగా తమ ఖాతాదారులకు నమ్మకమైన మంచి సర్వీస్ అందిస్తున్న కెనరా బ్యాంక్ వారికి నూట ఇరవైవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఈ నెల పంతొమ్మిది బుధవారం నాడు కెనరా బ్యాంకును స్థాపించి ఖాతాదారుల నమ్మకాన్ని నిలబెడుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ దేశవ్యాప్తంగా విస్తరించిన కెనరా బ్యాంక్ వారికి వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు వంటిపల్లి శ్రీనివాస్, వెంకటేశ్వర పెస్టిసైడ్స్, కొవ్వూరు.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ పార్టీ చేపట్టిన కోటి సంతకాల సేకరణలో భాగంగా జిల్లా MANDAPETA నియోజకవర్గ కపిలేశ్వరపురంలో గ్రామ పార్టీ అధ్యక్షులు కట్ట మురళీకృష్ణ ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు పుట్టపూడి అబ్బు, మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు గూటం సత్యనారాయణ, పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటికి తిరిగి సంతకాలు సేకరించారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ సభ్యులు పుట్టపూడి అబ్బు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ప్రజా ఆరోగ్య రంగంలో అనేక వ్యతిరేక చర్యలకు తమ పార్టీ వ్యతిరేకమన్నారు. అందులో భాగంగా తమ పార్టీ ఆదేశాల మేరకు సంతకాల కార్యక్రమం చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజున మన కోనసీమ జిల్లా MANDAPETA నియోజకవర్గం కపిలేశ్వరం మండలంలో కపిలేశ్వర గ్రామంలో మరి ఈ రోజున కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మన జగన్మోహన్ రెడ్డి గారు, తోట త్రిమూర్తులు గారు మరి ఆదేశాల ప్రకారంగా ఈ రోజున కపిలేశ్వరంలో కోటి సంతకాలు మరి మొదలెట్టడం జరిగింది. మరి కోటి సంతకాలు అంటే ఈ మెడికల్ కాలేజీ అంటే ముఖ్యంగా ఈ రోజున మన మండల కన్వీనర్ గూడెం సత్యనారాయణ గారికి, అలాగే మాజీ సొసైటీ సభ్యులు, అలాగే మన వైస్ చైర్మన్ గారు, పంచాయతీ వైస్ చైర్మన్ గారికి, అలాగే మన పార్టీ ప్రెసిడెంట్ మురళి గారికి, మరి ఇక్కడ అనేక మంది పార్టీ కార్యకర్తలకు, మరి నా మిత్రులు, స్నేహాభిలాషులు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రైవేటీకరణ, మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏడు కాలేజీలు పూర్తి చేయడం జరిగింది. ఇంకో పది కాలేజీల పది కాలేజీలు ప్రత్యేకంగా ఇంకా పూర్తి చేయడం జరుగుతూ ఉంది. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈ ప్రైవేట్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయటం ఈ కాలేజీలు సంభవమా?
మరి ఇంతకీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే బడుగు బలహీన వర్గాలు కానీ మరి ఎవరికైనా వైద్యం అందాలంటే ఈ కాలేజీలు గవర్నమెంట్ పరంగా ఉంటేనే మన వైద్యం అందిద్ది. మరి ఇటువంటి కాలేజీలు తయారు చేసినటువంటి అభివృద్ధిని, మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధిని ఈ రోజున ప్రైవేటీకరణ చేయటం మరి ఎంతవరకు సాధ్యం? అసాధ్యం ఇది. మరి ఇది ప్రజలకు అందుబాటులో అయినటువంటి వైద్యం చేయటం మరి ఎవరి తరం? ప్రతి హాస్పిటల్కి వెళ్ళాలంటే లక్షల కోట్లలో మరి ఉన్న ఇల్లు అమ్ముకోవటం, మరి ఈ రోజున ఎంతో దారుణాతి దారుణంగా ఉన్నటువంటి పరిస్థితిలో ఈ కాలేజీలు ప్రైవేటీకరణ చేయటం సబబు కాదని మన జగన్మోహన్ రెడ్డి గారు కోరిక మేరకు మరి కోటి సంతకాలు పెట్టడం జరుగుతూ ఉంది. ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో కూడా ముందస్తుగా ప్రతి ఒక్కరికి ముందుకు వస్తున్నారు. మరి ఈ కార్యక్రమం మన కార్యకర్తలందరూ కూడా మరి మరి అందరూ కూడా ఉత్సాహంతో ఎదురుకే పూర్తి చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటాం.